రేవంత్ రెడ్డి గారు, మీరు కేసీఆర్తోని పోల్చుకునేంత గొప్ప నాయకులు కాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, కేసీఆర్ ఉద్యమము, తెలంగాణ, రైతు బంధు, కాళేశ్వరము, ఒక విధంగా చెప్ప ఒక విజనరీ, ఒక పద్ధతి, ఎన్నో విషయాలు ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే దగ్గర దగ్గర నాలుగు వందల ఐదు వందల విషయాలు ఉన్నాయి. మీరు కొడంగల్ ఎమ్మెల్యే, జడ్పీటీసీ ఇవన్నీ చిన్న చిన్న అన్నీ అయిన తర్వాత ఏదో బై లక్ కొద్దీ ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయినాక మీ స్థాయిని మించి మీ పదవికి ఉన్న గౌరవాన్ని అన్నీ మర్చిపోయి ఒక సాధారణ పబ్లిక్ లెక్క కేసీఆర్ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడడం అనేది అది మీ విఘ్నతకే వదిలేయడం. మీలో మీ కొడంగల్ ఎక్కడుంది అభివృద్ధిలా, గజ్వేల్ ఎక్కడుంది? గజ్వేల్కు రెండుసార్లు కేసీఆర్ ఎమ్మెల్యే, నువ్వు కొడంగల్కు ఎమ్మెల్యేవు. కొడంగల్ ఏడ ఉంది అభివృద్ధిలా, గజ్వేల్ ఎక్కడుంది? ఇట్లా ప్రతి విషయాన్ని చూసుకుందాం. ఏ విషయంలోనైనా సరే వందకు నూట యాభై శాతం ఏ విషయంలో కూడా కేసీఆర్తోని పోటీ పడే సత్తానే, ధైర్యమే, దమ్మే కాంగ్రెస్ పార్టీలో ఎవరికి లేదు. తెలంగాణ నిర్మాత కేసీఆరే, తెలంగాణ జాతిపిత కేసీఆరే. ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ అనేదే కేసీఆర్. కేసీఆర్ విజన్, కేసీఆర్ హరితహారము, కేసీఆర్ కాళేశ్వరము, కేసీఆర్ మిషన్ భగీరథ, కేసీఆర్ ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఉద్యమంలో పీక్స్ ఉన్నప్పుడు నిరాహార దీక్ష ఎన్నో చేసిండు. ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఉద్యమ టైంలో ఉద్యమం లేదు, ఎప్పుడూ రాజకీయం రాజకీయం రాజకీయం. రేవంత్ రెడ్డి వర్సెస్ రేవంత్ రెడ్డి అంటేనే రాజకీయం. ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాక కూడా ప్రజలు నీకు ఒక చిన్న వయసులో గొప్ప పదవి అంటగడితే, ఒక మంచి సింహాసనం మీద కూసబెడితే ఆ సింహాసనాన్ని విలువ తగ్గించే విధంగా మీ మాటలు, మీ ప్రవర్తన, మీ చేతలు ఉన్నందుకు మేము తెలంగాణ ప్రజలమైనందుకు బాధపడుతున్నాం. మీ ప్రభుత్వ హయాంలో నా నేను ఒక సాధారణ కార్యకర్తను, నాకే ఇంత బాధ అవుతుంది. ఒక ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రిని వాడకూడని బూతు లాంగ్వేజీ ఇదంతా వాడడం అవసరమా? ఏ అసలు కేసీఆర్ గురించి ఏం తెలుసు? కేసీఆర్ చేసిన దాంట్లో ఏం చేయగలుగుతారు మీరు? వన్ పర్సెంట్ చేసి చూయించి ఆ తర్వాత ఒక మాట అన్నా అర్థం ఉంది. చేయలేవు, ఆడలేక మధ్యలో దరువులాగుంది మీ ప్రవర్తన చూస్తుంటే. రేవంత్ రెడ్డి గారు.